ఇప్పుడు పెద్దలు పార్లమెంటు అభ్యర్థి మన అందరి ఆశా జ్యోతి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
పుంగనూరు నేల ఈనిందా? ఇంత జనం వచ్చారంటే పెద్దిరెడ్డి పని క్లోజ్. ఆయన చేసిన పాపాలు ఈ 20 ఏళ్లలో మీరు చూస్తున్న ఉత్సాహంలో కనిపిస్తా ఉంది. సోదరుడు మిత్రుడు చల్లా బాబురెడ్డి గారికి, పెద్దలు పుంగనూరు పట్టణ పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చి విచ్చేసిన ఓటర్ మహాశయులందరికీ నా హృదయపూర్వక వందనములు. ఇక్కడ ఉన్న telugudesam నాయకులు, కార్యకర్తలు, janasena నాయకులు, కార్యకర్తలు, bjp నాయకులు, కార్యకర్తలు, మైనారిటీ సోదరులు, మహిళలు, యువకులు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు. ఇంత ఉత్సాహంగా మీరు ఈరోజు బాబురెడ్డి గారి నామినేషన్కు వచ్చారంటే వారి పెద్దిరెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తుంటాయి. ఆయన గురించి మర్చిపోవచ్చు ఇంకా పుంగనూరు ప్రజలు. ముగ్గురిని ఇంటికి పోతున్నారు, ముగ్గురు కూడా వారు చేసిన అరాచకం ఇంత అంత కాదు. భూదందా గాని ఇక్కడ రైతులకు సంబంధించి పాలు సేకరణలో ఒక్కొక్క లీటర్కి ఇతర ప్రాంతాల కంటే 15 రూపాయలు తక్కువ ఇస్తున్నారు. 15 రూపాయలు తక్కువ ఇస్తున్నారు. అంటే వేరే ప్రాంతాల్లో పాడి రైతులకు 35 రూపాయలు వస్తే పుంగనూరు ప్రాంతంలో రైతులకు 20 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు.
10 లీటర్లు బాగా ఆలోచన చేయండి సోదరులారా, బాగా ఆలోచన చేయండి. 10 లీటర్లు పోసే ఒక రైతు రోజుకి 150 రూపాయలు నష్టం చేస్తున్నారు. 10 రూపాయలు పోసే రైతుకి నెలకు 4,500 రూపాయలు ఆయనకి నష్టం వస్తుంది. రోజుకి 150 అంటే నెలకి 4,500. సంవత్సరానికి ఒక చిన్న రైతుకు 54,000 వ్యత్యాసం వస్తుంది. 4 సంవత్సరాలకి 2,16,000 రూపాయలు ఒక చిన్న రైతుకు నష్టం చేస్తున్న ఈ పెద్దిరెడ్డి కొనసాగించాలా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. రోజుకు లెక్కేస్తే పాడి రైతులకు 9 లక్షల రూపాయలు రోజుకి మీ కడుపు కొడుతున్నాడు అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. సంవత్సరానికి 33 కోట్లు. ఈ 4 సంవత్సరాల్లో పాడి రైతులకు సంబంధించిన డబ్బు 132 కోట్ల రూపాయలు కేవలం పుంగనూరు రైతుల్ని లూటీ చేశారనేది స్పష్టం చేస్తున్నాను. మామిడి రైతులు మామిడి పండ్లు పండించే వారికి కలెక్టర్ 17 రూపాయలు ఇస్తే ఈయన 9 రూపాయలు 8 రూపాయలు ఇస్తున్నాడు. అంటే కేజీకి 10 రూపాయలు తక్కువ మామిడి రైతులకు ఇస్తున్నారు. 12 సంవత్సరాలు ఎక్కడ కూడా చెప్పలేదు. ఎందుకు చెప్తున్నా ఈ మాట మీకు? విభజనకు కిరణ్ కుమార్ రెడ్డి కారణమంటాడు. నేను ముఖ్యమంత్రి పదవిని వదిలేశానా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్నటికి మొన్న ఏం చెప్తున్నాడు? మొన్నటికి మొన్న భగవాన్ సాయిబాబా గారి ట్రస్ట్ చనిపోయినప్పుడు, భగవాన్ సాయిబాబా గారి చనిపోయినప్పుడు పుంగనూరులో పిచ్చి కుక్క కరిసిందా ఈయనకు? నాకు అర్థం కాలేదు. ఆ ట్రస్ట్ లో, పుంగనూరు ట్రస్ట్ లో ఎవరున్నారు తెలుసా? దాన్ని సాయిబాబా ట్రస్ట్ లో ఎవరున్నారు తెలుసా? అచిత న్యాయాలయం ఉచిత అతి దేశానికి సాయిబాబా ట్రస్ట్ లో ఉన్నత న్యాయస్థానమైన supreme court retired chief justice Bhagavati గారు ఒక మెంబరు. అదేవిధంగా చీఫ్ విజిలెన్స్ కమిషనర్, దేశానికంతా పూర్తి దేశానికి అవినీతిని అరికట్టేదానికి నియమించిన చీఫ్ విజిలెన్స్ కమిషనర్ ఎస్వి గిరి ఒక మెంబరు భగవాన్ ట్రస్ట్ లో. చక్రవర్తి గారు ఐఏఎస్ మెంబర్. ఇంత ఉన్నత స్థాయి వ్యక్తులు ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా బయటకు పోయేదానికి లేదు. ఎవరైనా సాయిబాబాకు ట్రస్ట్ కు డబ్బిస్తే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ వస్తుంది. వాళ్ళు డిక్లేర్ చేయాలి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టరు కానీ డిక్లేర్ చేయాలి. పూర్తిగా అసత్యాలు, అన్ని అబద్ధాలు చెప్పేది అలవాటైపోయింది మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి. మొన్ననే చెప్పాను నేను, కాణిపాకంలోనూ తరిగొండలోనూ ప్రమాణం చేస్తాం, నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావా లేదా అని. పోనీ ఇంకొక ఆఫర్ ఇస్తాను, ఇంకొక ఆఫర్. ఆయనకు అయ్యప్ప స్వామి అంటే చాలా నమ్మకం. అయ్యప్ప స్వామి గుడికి వస్తాను, నేను ప్రమాణం చేస్తాను. నువ్వు చెప్పే ఈ సాయిబాబా ట్రస్ట్ నుంచి ఒక్క రూపాయి నాకు వచ్చిందంటే నేను ప్రమాణం చేస్తున్నాను, అటువంటిది జరగలేదు అనేది. నాకు ఒక గుర్తొస్తా ఉంది. ఒక ఋషి ఒక వ్యక్తికి శాపం పెట్టాడంట, నీ జీవితంలో నువ్వు నిజం మాట్లాడినావంటే నీ తల 1000 ముక్కలైతుందని శాపం పెట్టాడంట. ఈ పెద్దిరెడ్డికి అటువంటి శాపం ఉన్నట్టుంది. జీవితంలో ఎప్పుడు నిజం మాట్లాడు.
అన్ని అసత్యాలే. మాట్లాడే భాష ఏమిటి? పెద్ద వయస్సు పెద్ద మాట్లాడే భాష ఏమిటి? సంస్కారం ఉందా? మాట్లాడే పద్ధతి ఉందా? నువ్వు నాయకుడివి, నిన్ను సమయం ఆసన్నమైంది. సమయం ప్రతి రాయి కూడా పైకేస్తే ఏదో వస్తుంది. రామచంద్రారెడ్డి మీ అందరి పైన ఉన్నదని సగౌరవంగా నేను కోరుకుంటున్నాను. అదే కాదు, మీరు భయపడక్కర్లేదు. ఎక్కడెక్కడ భయపెడుతున్నారో అన్ని బూతుల్లో కూడా కెమెరాలుంటాయి, కెమెరాలుంటాయి. స్వేచ్ఛగా మీరు ఓటేసని స్వేచ్ఛగా చేసే విధంగా అన్ని చర్యలు తీసుకుంటాం. పోలీస్ బందోబస్తు కూడా స్పష్టంగా ఉంటుందని స్పష్టం చేస్తున్నాను. ఎలక్షన్ తర్వాత కూడా ఖచ్చితంగా చెప్తాను నేను, ఎలక్షన్ అయ్యి ఈ పెద్దిరెడ్డిని ఇంటికి పంపించే తేదీ కౌంటింగ్ వరకు కూడా పోలీస్ బందోబస్తు స్పష్టంగా పెట్టమని ఖచ్చితంగా చెప్తానని తెలియజేస్తున్నాను. చాలా ముఖ్యమైన అంశం, ఇల్లు అలగ్గానే పండగ కాదు, ఇల్లు అలగ్గానే పండగ కాదు. పండగ మనము ఉత్సాహంగా చేసుకోవాలంటే ఆ పండగకు కావాల్సిన సామగ్రి అంతా కావాలి. మీరు ప్రతి ఒక్క ఓటరు కూడా ఒక పక్క telugudesam చేసి చల్లా బాబు గారిని ఎమ్మెల్యేగా చేసేదానికి సాయశక్తుల ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఇక్కడ కాక ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పోయి pawan kalyan ఓడిస్తాడంట. వందల కోట్లు పెట్టి pawan kalyan పైన ఓటు వేసి ఓడిస్తాడంట. మీరు ఒప్పుకుంటారా ఇక్కడ ఉన్న సోదరులు? ఇక్కడి నుంచే పంపించేస్తే మళ్ళీ ఎక్కడికి పోడు, బయటికి పోతారు వీళ్ళు. ఒక పక్క తెలుగుదేశానికి chandrababu గారికి ఓటేసి మళ్ళా chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చూసుకునే అవకాశం మీరందరూ ఇవ్వాల్సిందిగా. ఇంకో పక్క modi స్పష్టంగా ప్రధానమంత్రి కాబోతున్నాడు. modi స్పష్టంగా ప్రధానమంత్రి కాబోతున్నాడు. కేంద్రంలో నరేంద్ర modi గారి మీరందరూ కూడా మీ పార్లమెంట్ ని పువ్వు గుర్తుకి ఓటేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. పువ్వు గుర్తుకి ఓటేయాల్సిందిగా. ఓటేసేటప్పుడు ధైర్యంగా స్పష్టంగా తెలియజేస్తున్నారు. నేను ఏ విధంగా వీళ్ళు కాంట్రాక్టుల కోసం ఉండేది, అభివృద్ధి కోసం అన్ని చర్యలు తీసుకుంటామని ఇక్కడ సమస్యలన్నీ కూడా ప్రత్యేకంగా దొంగ కేసులు, ఈ దొంగ కేసులన్నీ ఎత్తిచ్చేదానికి అన్ని చర్యలు తీసుకుంటాము. కేసులు పెట్టే అధికారాన్ని, కేసులు పెట్టే ఈ రౌడీజాన్ని తగ్గించాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరిది? రెండు చేతులు బిగించి చెప్పండి. మీది. ఒక పక్క బాబురెడ్డికి సైకిల్ గుర్తుకి ఓటేసి, ఇంకో పక్క కమలం గుర్తుకి ఓటేసి మీరు సాయం చేయాల్సిందిగా కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Bye bye Peddireddy, bye bye Peddireddy. అక్కడ రాలేదు. Bye bye Peddireddy.
జై హింద్. ఇంత ఎండలో కూడా ఇంత పెద్ద జన సందోహంతో ఇక్కడ విచ్చేసిన Telugudesam party నాయకులు, janasena నాయకులు, bjp నాయకులు, మైనార్టీ సోదరులందరికీ కూడా.
It's about time to break it down. You ready?